అయినా కూడా జాబ్స్ లేదు సార్. ఏపీ అంటేనే జాబ్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రావట్లేదు అసలు.
ఉమ్.
అసలు ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు మేము వేసిన కార్పొరేటర్ కోవిడ్ టైంలో వరకే హెల్ప్ చేశారు, కానీ కనీసం ఇప్పుడు అంత చెత్త ఉంది, మీరు చూడండి, ఇప్పుడు చూస్తారు కదా, ఆ చెత్త ఉన్న ఏది ఏ వర్క్ అనేది కంప్లీట్ చేయట్లేదు మాకు ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటువైపు లోకల్ పరంగా ఏ హెల్ప్ రావట్లేదు, జాబ్స్ పరంగా మాకు ఏ హెల్ప్ అయితే రావట్లేదు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అమరావతిలో హెచ్సిఎల్ కంపెనీ కానీ ఇక్కడ కానీ నూట ముప్పై కంపెనీలు అమరావతిలో సైన్ అప్ అయినాయి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే నీలాంటి చదువుకున్నటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరికీ కూడా ఇక్కడే ఉద్యోగాలు దొరికాయి, అంతే కదమ్మా.
అవును సార్.
ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది, మూడు ముక్కలాట పెట్టి ఉన్నంత అమరావతి నాశనం చేసి కంపెనీలన్నింటిని కూడా తరిమేశారు. నువ్వు గుర్తుపెట్టుకో, మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈసారి నీలాంటి వాళ్ళందరూ చదువుకున్నటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ ఆలోచన చేయాలి. స్టేట్ బాగుంటేనే మనం బాగుంటాం. చదువుకున్న వాళ్ళు బాగుంటారు, చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు బాగుంటారు, మామూలు కూలి పనులు చేసిన వాళ్ళు బాగుంటారు. ఈసారి అందరూ కూడా తెలుగుదేశం సపోర్ట్ చేయండి అమ్మా.